హలో అందరికీ, welcome back to my channel. చాలా డేస్ నుంచి నేను రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు videos. That too lengthy video అయితే 1 ఇయర్ అవుతుంది ఆల్మోస్ట్ నేను పోస్ట్ చేయక. బట్ ఈ వీడియో అయితే నేను డెఫినెట్గా పోస్ట్ చేయాలి అనుకున్నాను, ఎందుకంటే ఇది చాలా స్పెషల్ వీడియో. షాన్వి ఇది preschool graduation day. Actually Sweden 1 to 6 years వరకు పిల్లలు ప్రీ స్కూల్కి వెళ్తారనమాట. 6 కంప్లీట్ అయిపోయిన తర్వాత యాక్చువల్ స్కూలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. Sweden ఇంకా సమ్మర్ హాలిడేస్ కూడా స్టార్ట్ అవ్వలేదు. ఏ ఏ కిడ్స్ అయితే కమింగ్ ఆగస్ట్ నుంచి స్కూలింగ్ స్టార్ట్ అవుతారో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈవెంట్ చేస్తున్నారనమాట. యాక్చువల్లీ ఈవెంట్ 5కి స్టార్ట్ అవుతుందని చెప్పారు. నేనైతే కొంచెం ముందుగానే వచ్చాను షాన్విని రెడీ చేసేకి. షాన్వికి ఈ ఈవెంట్ గురించి చెప్పినప్పుడు నన్ను ప్రిన్సెస్ లాగా రెడీ చేస్తావా అని అడిగింది.
Do you want to wear?
Beautiful princess. Beautiful, beautiful hairbands.
Okay.
Beautiful halsband. అంతా అక్కడ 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 రింగ్స్ అంతే. I will show you. Come. Which one is pretty? That one.
Frocks నార్మల్గా స్కూల్కి అలా వేసుకుంటూ ఉంటుంది కాబట్టి డ్రెస్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అక్కడ చూసే వాళ్ళకి కూడా మంచిగా ఉంటుంది అనేసి డ్రెస్ అయితే వేసాను. షాన్వి ఫ్యామిలీ ట్రీ లాగా ఏదో చేసిందంట, దాంట్లో మా పేర్లు రాసింది, అందుకని తెచ్చి చూపిస్తుంది. షాన్విని మొన్న మొన్న ప్రీ స్కూల్లో జాయిన్ చేసినట్లు అనిపిస్తుంది. సో అప్పుడే ప్రీ స్కూల్ గ్రాడ్యుయేషన్ అంటే అసలు నమ్మలేకపోయాను. టైం ఎంత ఫాస్ట్గా అయిపోతుందో అనిపించింది. చూస్తుండగానే పిల్లలు పెద్దగా అయిపోతారు అంటారు కదా, అది నిజంగా కరెక్టే. తనకి 1 ఇయర్ కంప్లీట్ అయిన వెంటనే మేము ప్రీ స్కూల్లో జాయిన్ చేసాము. అప్పుడు కూడా నేను అంత ఎమోషనల్గా ఫీల్ అవ్వలేదు. బట్ గ్రాడ్యుయేషన్ అంటేనే నాకు తెలియకుండా ఏడుపు వచ్చేసింది. నేను ఒక్కటే ఇలా ఫీల్ అవుతున్నానా, ప్రతి పేరెంట్ ఆ టైంలో అలానే ఎమోషన్ అవుతారో నాకు తెలీదు. అరే ప్రీ స్కూల్ గ్రాడ్యుయేషనే కదా ఏదో అన్నట్లు బిల్డప్ ఇస్తుంది అనుకుంటారేమో. యాజ్ ఎ పేరెంట్గా మనకి చిన్న చిన్న థింగ్స్ కూడా చాలా ప్రౌడ్గా అనిపిస్తాయి. వాళ్ళ కెరియర్లోనే ఇది ఒక ఫస్ట్ మైల్ స్టోన్. ఇక్కడ ప్రీ స్కూల్స్లో ఈ 5 ఇయర్స్ వాళ్ళని కూర్చోబెట్టి చదివిపించడము ఇదంతా ఏముండదన్నమాట. ఏమున్నా ఫన్ వేలోనే నేర్పిస్తారు. దాంతోపాటు కాన్ఫిడెంట్గా ఎలా ఉండాలి, ఏదన్నా ఒక సిచ్యువేషన్ వస్తే దాన్ని మనము ఎలా ఓవర్కమ్ అవ్వాలి, ఇండిపెండెంట్గా ఎలా ఉండాలి, ఇలా చెప్పుకుంటూ పోతే సో మెనీ ప్రాక్టికల్ థింగ్స్ వాళ్ళు ప్రీ స్కూల్లో ఉన్నప్పుడే నేర్చుకుంటారు ఆల్మోస్ట్. ఈవెంట్ స్టార్ట్ అయిన తర్వాత పిల్లల్ని బయట నిలబెట్టి కొన్ని సాంగ్స్ డాన్సెస్ అయిపోయిన తర్వాత ఇలా కార్లో తీసుకెళ్ళి స్లైడ్ చేయమని చెప్పారనమాట. స్లైడ్ అయిపోయాక పిల్లలకి సర్టిఫికేట్ అనేది ఇస్తున్నారు. ఆ సర్టిఫికేట్ చూడగానే షాన్వి ఫేస్ అయితే వెలిగిపోతుంది, ఏదో సాధించామన్న ఇది దానిలో కనపడుతుంది. అఫ్ కోర్స్ ఆ ఏజ్లో అందరికీ అలానే ఉంటుందేమో. సో మేమైతే కంగ్రాచులేషన్స్ చెప్తుంటే అదైతే ఎంత సిగ్గుపడుతుందో నేను ఆ క్లిప్ పెడతాను చూడండి. అసలు వాళ్ళ నాన్న ఫేస్ కూడా చూడకుండా thanks చెప్తుంది అంటే అంత సిగ్గుపడుతుంది అది. నాకెందుకో నాకున్న ఎమోషన్స్, ఆ టైంలో ఉన్న ఫీలింగ్స్ ఇవన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేయాలి అనిపించింది ఈ వీడియోలో. ప్రజెంట్ సిచ్యువేషన్లో అయిన ఎమోషనల్ ఫీలింగ్ అనేది కొన్ని ఇయర్స్ తర్వాత ఉండదు, కానీ ఈ వీడియో చూసుకుంటే మనకి ఎప్పటికీ గుర్తుండిపోతుంది. సో అది అయ్యాక షాన్వి అయితే వాళ్ళ టీచర్స్తో ఫొటోస్ తీసుకుందనమాట. సో మీకు ఈ వీడియో చూసిన తర్వాత మీ ఫీలింగ్స్ ఏంటో వీలైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.